Medak జిల్లా తూప్రాన్ టోల్ గేట్ వద్ద భారీగా పట్టుబడిన గంజాయి. సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసుల ఆధ్వర్యంలో తూప్రాన్ టోల్ ప్లాజా వద్ద తనిఖీలు. బీదర్ నుండి హైదరాబాద్ తరలిస్తుండగా ఒక వంద కిలోల గంజాయి పట్టివేత. పోలీసుల నుండి తప్పించే ప్రయత్నంలో ముందు వెళుతున్న వాహనాన్ని ఢీకొట్టి బోల్తాపడిన కారు. పోలీసుల అదుపులో ముగ్గురు వ్యక్తులు, ఇద్దరు మహిళలు.
भाग गया भांजा।
अंदाजा कितना है?
मैं तो सब पाँच छह किलो होगा। मेरे को नहीं मालूम साहब, मैं सिर्फ मेरी लेडीज के साथ आ रहा हूँ। ये लेके आने वाले माल वाले दूसरे जने।
జర జరు సైడ్ కదా అన్న ముందు పెట్టుకొని వేయండి అన్న.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.